నేను మీ నెల్లూరు అమ్మాయినండి. Old is gold, old is gold అంటూ వచ్చే మీ మధు ఈరోజు జేజమ్మ కాలం నాటి చింతాకుతో చేసే చింతాకు చేపల ఇగురుని, తమిళనాడులో ఫేమస్ అయిన కన్యాకుమారిలో చేపల ఇగురుని, రెండిటి కాంబినేషన్లో అదిరిపోయే రుచికరమైన ఫిష్ ఇగురు చేసేసానండి. ఈ ఇగురికి పిత్తపరికల చేపలైతే ఇంకా టేస్ట్గా ఉంటాయి. వీటిల్ని అయితే నేను రొయ్యలు తీసుకుని ఉంటే 100 గ్రాములు తక్కువ అంటే వాళ్ళకు కూడా ఒక వీడియో పెట్టాలే అని చెప్పి ఇవి తీసుకున్నాం. చింతాకు పొడి అయితే లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి. ఇప్పుడు కూడా చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇంకా మన వెజిటేబుల్స్ ఇవి ఇక్కడ కనిపించే వెజిటేబుల్సే మన మసాలాలు. టమోటాను, ఎర్రగడ్డ, కరివేపాకు, పండుమిర్చి, అల్లం, తెల్లగడ్డలు ఇవన్నీ మన మసాలా. ఇప్పుడైతే మనం ఒక కడాయి తీసుకొని దాంట్లోకి కొంచెము ఆయిల్ వేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి హీట్ అయిన తర్వాత పోపు వేసుకున్నాక, పోపు వేగిన తర్వాత ఆనియన్స్ను కొంచెం పెద్దగానే వేసుకోండి. ఏంటంటే ఇది మనకి ఇగురికి యూస్ చేసే మసాలా. ఇవి పెద్దగా యాగాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. రోజుల్లో ఈ కర్రీని 2-3 రోజులు ఎత్తు పెట్టుకొని మరీ తినేవాళ్ళు, అంత టేస్ట్గా ఉండేది. అవి మట్టిలో వేసి ఉట్టి మీద పెట్టేస్తే అలా ఉండిపోయేది. ఇంకైతే దీంట్లోకి టమోటాలు పెద్ద సైజుగానే కట్ చేసుకోండి. ఆ నెక్స్ట్ కరివేపాకునైతే యాడ్ చేసుకోండి. ఇవేవి మీకు పెద్దగా యాగాల్సిన అవసరం లేదు. వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళిపోయేది. తెల్లగడ్డలు, అల్లం కూడా వేసుకోండి. ఇంకా నెక్స్ట్ అలా ఇలా ఇలా అలా కలిపెట్టిన తర్వాత చూడండి ఎలా ఉందో. కొంచెం సేపు మగ్గిందంటే ఇంకా బాగుంటుంది కదా. మూత పెట్టేసేద్దామా. అలా మూత పెట్టి తీసిన తర్వాత చూడండి ఒక 20% కుక్ అయినాక మనం ఇప్పుడు పండుమిర్చి అయితే యాడ్ చేసుకుందాం. పక్కకు తీసేసి చల్లార్చుకున్నామనుకోండి. చల్లారిన తర్వాత ఇలా పేస్ట్గా చేసేసుకోండి నీట్గా. ఇదేనండి మన కన్యాకుమారి ఇగురుకు వాడే పేస్టు. చింతపండునైతే కొంచెం నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మన చేపల్ని నీట్గా లోపలంతా క్లీన్ చేసేసి ఘాట్లు పెట్టుకొని పసుపు, కారం, ఉప్పు, చేపలు ఒక బౌలు బౌల్ కూడా చెప్పాలా మధు అనుకుంటారా? చుమ్మా. అన్నిటిని నీట్గా మనము కలిపి పెట్టుకున్నామంటే, మనము ప్రాసెస్లోకి వెళ్ళకముందే ఇవి చేసి పెట్టుకున్నామనుకోండి చేపలకి, ఇట్ట చేపకి మసాలా అంటినట్టుంటుంది. మనం ఇంత ప్రాసెస్ చేసుకొని వచ్చే లోపల చేప డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే ఫ్రెష్ చేపలే తెచ్చి చేస్తాను కాబట్టి బతుకుండేవేను, నో ప్రాబ్లం అండి. ఇలాగ మసాలా అంతా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి దానికి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసిన తర్వాత ఆనియన్స్ని వేసేయండి. ఎండుమిరపకాయలు కంపల్సరీ ఫిష్ కర్రీల్లోకి ఏటిల్లోకైనా టేస్ట్ అదిరిపోతుంది. ఆనియన్స్ని కూడా సన్నంగా తరుక్కోండి, ఎందుకంటే ఇది మన ఫిష్ ఇగురు కదా, అందుకోసంగా మనకి పులుసు ఉండదు ఇగురులో, చేపకే పట్టుకొని గుత్తంగా ఉంటుంది. ఆనియన్స్ని అయితే కనీసం ఒక 60% ఫ్రై అయినాక మనం మసాలా యాడ్ చేయండి. మసాలా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది తమిళనాడు వైపు ఫేమస్ అయిన ఫిష్ కర్రీలకి, ఫిష్ ఫ్రైలకి వాడే మసాలా. ఆ మసాలాని మనం రెండిటి కాంబినేషన్లో చేస్తున్నాం. ఎలా వస్తుందిరబ్బా అని ఏ భయము ఉండదు వంట చేసే వాళ్ళకి. ఇంకా మనకి మసాలాలు కావాలి కదా, ధనియాల పొడి తీసుకుంటున్నాను. ధనియాల పొడి కాంబినేషన్గా మనము ఉప్పు, సాల్ట్ కన్నా మనకి కల్లుప్పు అయితే ఇంకా మంచిదండి. కల్లుప్పు వల్ల టేస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ చేపల కూరలకి వాటికి మంచి క్వాలిటీ అయిన కారం వాడాలి. కారము పులుపు వల్లే ఆ చేపల కూరకి టేస్ట్ అనేది బయటకు వస్తుంది. కారం వచ్చిన తర్వాత పసుపమ్మ రావాలి కదా, ఈ రెండు ఫ్రెండ్స్ కదా. గుప్పిడి కొత్తిమీర తీసుకోండి. ఎప్పుడు పట్టినా ఈ పిల్ల గుప్పిడు గుప్పిడు అంటుందంట. నాది చిన్న చెయ్యి సామి, అందుకేంటంటే గుప్పిడు అంటే కొంచెమే కాబట్టి నేను గుప్పిడు గుప్పిడు అంటాను. ఇవే మన మసాలాలకి వాడేది. ఇంకా మన మసాలా అంతా బాగా వేగిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే 1 by 1, 1 by 1 అన్నట్టుగా కారం వేసుకుందాం కదా. కారం అయితే క్వాలిటీది అయితే స్పైసీగా ఉండేది తీసుకోండి. నెక్స్ట్ పసుపు వస్తుంది కదా, పసుపు తర్వాత వచ్చేది ఎవరు? ఉప్పు. ఎంత మంచి వంటకానికైనా ఉప్పు అనేది సరిగ్గా లేకపోయిందంటే వాసన అనేది బయటకు రాదు. మనకి ధనియాల పొడి యాడ్ చేసుకోండి. వీటిని అన్నిటిని చూస్తే భలే ఉంది కదా. కొత్తిమీర కూడా వేస్తే కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంటుందండోయ్. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాక సుత్తమారంగా కొంచెం మొహమాటంగా వీటిల్ని గర్రా బిరా గర్రా బిరా మనకి బాండలకి అంటకుండా కలపాలి. ఎప్పటికప్పుడు బాండల్ని మనం రుద్దుతూ ఉన్నామంటే మాడే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. కొంచెం సేపు దాన్ని అలా రిలాక్స్ చేసామంటే మసాలాకి ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టేస్తాయి. అలా వదిలేద్దామా? చేపలు ఏం చేస్తున్నాయో చూడండి. మసాలాను తీసేసుకొని ఉప్పు, కారం, పసుపుని కొంచెం బాగున్నాయి కదా. ఇందాక మన మసాలా ఆయిల్ అయితే పైకి తేలింది. దీంట్లోకి వన్ బై వన్ మన చేపల్ని ఈక్వల్గా దూరం దూరంగా వేసుకోండి. ఎప్పుడు కూడా చేపలు చేసే కడాయి ఎలా ఉండాలంటే వెడల్పుగా ఉండాలా, కొంచెం మందపాటిదిగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి చేప ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా వస్తుంది. 7 చేపలు ఇచ్చారండి 100 గ్రాములు. అదే మనకు బయట అమ్మేవాళ్ళు ఇవ్వరు. ఇలా గుట్టలు పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు కదా, వాళ్ళైతే మనకి కంపల్సరీగా ఎంత కడిగినా ఇస్తారు. నువ్వు పిసినారిదానివి కాబట్టి పొయ్యి అంటారా? కాదండి, ఫ్రెష్గా ఉండేవి తెచ్చి వండటం నాకు ఇష్టము. ఐస్లో గీసులో పెట్టినవి ఇష్టం ఉండదు. అలాంటివి పెట్టడానికి ఇంట్లో వాళ్ళకి ఇష్టపడను. ఇప్పుడైతే మన చింతపండు పులుసు పోసేసుకున్నాక చేపల్ని విడివిడిగా విడివిడిగా ఈక్వల్గా మనము బాండలకి అన్నిటిని సర్దేసుకోవాలి. ఇలా సర్దేసుకున్న దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, సన్నటి సెగ మీద దాన్ని వదిలేసేయాల. అలా రిలాక్స్డ్గా వదిలేసినాక దాని పని అది చూసుకుంటుంది. ఇప్పుడు మనం 80% అయినాక మెంతులు, ఆవాలు దూరగా వేయించి చల్లారిన తర్వాత ఆ పొడిని మనము హ్యాండ్మేడ్తో నూరుకొని ఆ పౌడర్ వేసి కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. వీటిల్ని మూతేసి పక్కన పెట్టి చింతాకు పొడి ఉంది కదా, మనం ఎప్పుడో తెచ్చినా కూడా మన ఇంట్లోదే కాబట్టి ఇబ్బంది లేదు అని అనుకోకుండా కొంచెం ఓపిక చేసుకొని మన చింతాకు పొడి ఉంది కదా, కొంచెం జల్లెడ పట్టుకోండి. పురుగు గట్రా చెత్త గట్రా ఉన్నదనుకో, మన ఇంట్లో వాళ్ళకే కదా ఇబ్బంది, ఏమంటారు? అలా జల్లెడ పట్టేసింది చూడండి. మనం ఏ చెత్త లేదనుకుంటాము, చూడండి ఎంత చెత్త ఉందో. అలాగ మన ఫిష్ కర్రీని కొంచెం ఒకసారి 80% కుక్ అయిపోయింది కదా, దీన్ని అలా ఇలా ఇలా అలా ఫిష్ని నెమ్మదిగా, అంటే గెంటితో అనకూడదండి నిజం చెప్పాలంటే, రెండు చేతులతో బాండలను పట్టుకొని మనం ఉయ్యాలో నడుం తిప్పినట్టు తిప్పామనుకోండి బాండల్ని, అది ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడైతే మన చింతాకు పొడి చూడండి ఎంత బాగుందో. చిన్నప్పుడైతే చింత చెట్లు ఎక్కి మరీ కోసేవాళ్ళం.
ఇప్పుడు అవ్వదులేండి, ఎందుకంటే ఉండాలి కదా చెట్లు. ఆ చింతాకు పొడిని మన ఈక్వల్గా మన ఫిష్ ఇగురు చింతాకు పొడిని ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేసుకుంటూ మళ్ళీ బాండల్ని ఎత్తి కొంచెము అలా ఇలా ఇలా అలా అన్నా మనకు చింతాకు పొడి ఈక్వల్ అయిపోతుంది. అలా మూత కొంచెం ఒక 10-20 మినిట్స్ అయినా పెట్టి వదిలామంటే చింతాకు పొడి కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం చింతాకు పొడి పిత్తపరికలు ఇగురైతే రెడీ అయిపోయింది కదా. ఆయిల్ ఎక్కువ వేసానా? ఆయిల్ ఎక్కువ వేయలేదండి. ఈ కర్రీకి కంపల్సరీగా ఫిష్ కర్రీకి పడుతుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఆ ఆయిల్ అంతా మన చేపల్లోకి చింతాకు పొడిలోకి వెళ్ళిపోతుంది. పులుసు అయితే మీకు ఇంత ఆయిల్ కొంచెం సేపు అలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అదిరిపోయే టేస్టీ ఇగురు వస్తుంది. చూడండి, మన ఇగురు ఎంత బాగా ఈక్వల్గా ఆయిల్ అంతా చేపల్లోకి లాగేసుకుంది. ఇందాక ఆయిల్ ఎక్కువ ఉంది కదా అన్నారు కదా, ఎక్కడ కనిపిస్తుంది? మళ్ళీ మా తాతకి చాలా ఇష్టమైన ఇగురండి ఇది. ఉంచుకొని మరీ పోటీపడి మరీ తినేవాడు, గొడవ పెట్టుకొని మరి. ఓల్డ్ is gold అంటూ ఎప్పటికప్పుడు మీ ముందర వచ్చే మధు మళ్ళీ మంచి వంటకంతో వస్తా.